నారాయణ కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిహలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ అనన్యగతిత్వం అంటే ఏంటో మనకి చెప్పి, భగవంతుడే మనకు దిక్కు, ఆయన్ని మనం ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందాలి అని చెప్పి, అదిగోండి మనం నిన్నటి పాసురం వరకు చెప్పుకున్నాం కదా, మేమందరం కూడా నిన్ను పొందడానికి మేము వచ్చామని చెప్పి స్వామి వాకిట ఉండి ఆ స్వామివారు మెల్లమెల్లగా కనులు విప్పుతుంటే మమ్మల్ని దర్శించాలి, మమ్మల్ని చూడాలి, మా యొక్క కృపాకటాక్షాలు మా మీద పడాలి అని చెప్పి అమ్మ నిన్నటి వరకు నమస్కారం చేస్తుంది, నిన్నటి వరకు కీర్తిస్తుంది. అయితే ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ అదిగోండి కారణభూతురాలైనటువంటి నీలాదేవితో కూడి, నిన్న నీలాదేవి కూడా ఈ గోష్ఠి బృందంలో మనకి ఆ గోష్ఠిలో కలిసింది కదా. కలిసి నేను మీకు ఆ స్వామి అనుగ్రహాన్ని ఇప్పిస్తాను మాటిచ్చి వచ్చి తాను ఉండి ఆ కృష్ణ పరమాత్మను కీర్తించింది వీళ్ళతో పాటు. అట్లాగా అదిగోండి నీలాదేవితో కూడి నన్ను ఆశ్రయించడానికి, అదిగోండి నా యొక్క పాదాలను సేవించుకోవడానికి వీళ్ళందరూ భక్తులు అందరూ కూడా మహాభాగవతోత్తములు గోపికలు వీళ్ళందరూ వచ్చారు కదా. అయ్యో నేనేంటి పడుకున్నా లోపల అని చెప్పి స్వామి మనస్సు ఒక్కసారి బాధపడిందనమాట. ఎలాగా అదిగోండి, ఎలాగైతే శ్రీరామాయణంలో రామచంద్రుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఈ రాముడిని శ్రీరాముడిని సేవించడానికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఋషులు మునులు వీళ్ళని చూడడానికి రామచంద్ర స్వామిని కలుద్దామని వచ్చారనమాట. అప్పుడు రాముడు బాధపడతాడు. అయ్యో హృదేశా హి మమాతులా యదిదృశై అహం విప్రై ఉపస్థేయో రూపస్థిత. అయ్యో నాకు ఎంత సిగ్గు కలిగిస్తుంది, ఇటువంటి తపశ్శాలులు మునివరులు ఋషులు వీళ్ళందరూ కూడా మంచి తపస్సు చేసుకుని ఉండేటువంటి వాళ్ళు, నేనే వాళ్ళ దగ్గరకు వాళ్ళ చెంతకు వెళ్ళాలి కదా, వాళ్ళు నన్ను చూడడం వచ్చారేంటి అని చెప్పి రాముడు ఎంతో బాధపడ్డాడు అనమాట. వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఆనందం కలిగింది, కానీ అయ్యో వీళ్ళు వచ్చారు, వాళ్ళని పెద్దవాళ్ళని వాళ్ళ భాగవతోత్తముల్ని మేము బాధ పెట్టామేమో అని చెప్పి అంత బాధపడ్డాడు. అట్లాగా శ్రీకృష్ణుడు కూడా ఈ గోపికలందరూ కూడా రోజు వచ్చి గత 4 రోజుల నుంచి నందగోప భవనం దగ్గర ఆ స్వామివారి యొక్క రూమ్ దగ్గర బయట నిల్చుండి, అయ్యా నేను మిమ్మల్ని పాడుతున్నాం, మీ పాదాలు మేము చూస్తాం, నిన్ను మేము కీర్తిస్తాం అనుకుంటూ కీర్తిస్తున్నారు కదా. ఇలా.